కానీ వెన్నెల ఇన్నాళ్ళు నీతో తిరిగి నిన్ను ప్రేమించానని చెప్పి ఇప్పుడు ఆ సతీష్ గారితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందిరా.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా?
నిజంరా, నమ్మరా?
What year, చాలా వేడిగా ఉన్నట్టున్నావు.
నేను విన్నది నిజమేనా?
ఓహ్ అదా, రొటీన్ ఫుడ్ ఎన్నిసార్లు తింటాం. మెన్యూలో కొత్త డిష్ యాడ్ అయితే ఆ కిక్కే వేరు.
వెన్నెలా, నేను చాలా సీరియస్గా మాట్లాడుతున్నా. నువ్వు నన్ను లవ్ చేయట్లేదా?
కూల్ డార్లింగ్, మిల్క్ బాయ్లా కాకుండా బీర్ బాయ్లా ఆలోచించు. మనలాంటి టీనేజర్స్ ఆడుకోవడానికి కొత్త గేమ్ ఉంది తెలుసా? దాన్నే లవ్ గేమ్ అంటారు. No limits for this game. Anybody, anywhere, any time.
నీలాంటి దాన్ని లవ్ చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది.
నీతో గేమ్ చాలా బాగుంది.
ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్ప.
వావ్, స్పీచ్ చాలా బాగుంది.
నీలాంటి వాళ్ళ వల్ల సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయిలకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయి దొరుకుతుందేమో వెతుకు.
లైఫ్లో నాకు ఎప్పుడు ఫోన్ చేయకు.
Best of luck, bye.
Good bye.
I'm sorry Vicky, మా అన్నయ్య విషయం ఇప్పుడే మా నాన్నకు చెప్తా.
మీ నాన్న పేరు ధర్మప్రసాద్, కానీ ఆయన ఒరిజినల్ క్యారెక్టర్స్ అన్యాయం, అవినీతి, అధర్మం. ఎదుటి మనిషి బలహీనతను క్యాష్ చేయగల క్రిమినల్ మైండ్. మీ అమ్మ కళ్ళ ముందే పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని ఆమె చావుకు కారణమయ్యాడు. ఆస్తి కోసం మీ సొంత మేనమామనే చంపిన గొప్ప వ్యక్తి మీ నాన్న.
విక్కీ, నువ్వు మాట్లాడుతుంది మా నాన్న గురించేనా?
మీ నాన్న గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్నానంటే మీ నాన్న నన్ను ఎంత దూరం తీసుకెళ్ళాడో తెలుసా?
నాన్నా!
ఎవర్రా వీళ్ళు? ఏంట్రా ఇది?
అనుకున్నానే వీడు ఏదో ఒక రోజు కొంప ముంచుతాడని.
రేయ్,
నాన్నా, మీరు ఆగండి. నువ్వేం మాట్లాడవేంట్రా?
కంగారు పడకమ్మా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. అరే ఐశ్వర్య దగ్గరికి అయితే నేనే వస్తాను కదరా. అయినా వాడు కోరిక ఎందుకు కాదనాలి? వెళ్దాం పదండ్రా.
తర్వాత ఏం జరిగింది?
ఈ విషయం నీకు చెప్పకూడదని నాకు ఒక కండిషన్ పెట్టారు.
కండిషనా? ఏంట్రా అది?
నో విక్కీ, ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాలని ఈ కండిషన్ పెట్టాడు.
అవునరా, నాకెందుకో భయంగా ఉందిరా.
మీ నాన్న కళ్ళలో కనపడిన భయం చూస్తే నువ్వు నన్ను చాలా సీరియస్గా లవ్ చేస్తున్నావు అని అర్థమైంది. ఇప్పటికే నేను చాలా మిస్ అయ్యాను.
I love you Aishwarya. నా కాన్ఫిడెన్స్ నువ్వే, నా గోల్ నువ్వే. నువ్వు నా పక్కనుంటే సక్సెస్ నాకు సెల్యూట్ చేస్తుంది. ఈ మిడిల్ క్లాస్ వాడు ప్రేమించడమే కాదు, నా ప్రేమను గెలిపించగల సత్తా ఉందని నిరూపిస్తా.
డెఫినెట్గా నువ్వు గెలుస్తావు విక్కీ, ఆ నమ్మకం నాకుంది. Best of luck.
మీ ప్రేమను గెలిపించడం కోసం మేము దేనికైనా రెడీరా. ఆల్ the best రా.
ఏరా మామా, నిన్న చూశాను రా, బ్లాక్ స్లీవ్లెస్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని. అరే మా, ఏం మామా?
ఏ మామా, లవ్ సక్సెస్ అయినంత మాత్రాన ఫ్రెండ్స్ని వదిలేసి ఒక్కడవే సిగరెట్ కావాలిస్తున్నా?
అంతేరా, అలాగే ఉంటుంది.
విక్కీగాడు చాలా లక్కీరా, ఐశ్వర్య లాంటి మంచి అమ్మాయిని పడేశాడు.
ప్రేమలో పడ్డాకే తెలుస్తుందిరా ఎంత లక్కీయో.
ఏంట్రా ఏమైంది వీడికి?
ఏమైందిరా వీడికి?
ఏమైంది మామా?
ఎందుకు డల్ అయిపోయాడు?
రే మామా, ఐశ్వర్యరా.
అప్పుడే ఎగ్జామ్సా?
3 ఏళ్ళు ఎలా గడిచిపోయా కూడా తెలియట్లేదురా.
నిజమేరా మామా.
ఈసారి ఎలాగైనా పాస్ అవ్వాలిరా.
అవునరా.
మనం పందెంలో గెలవాలంటే నువ్వు చదవాలి, లేకపోతే మనకు లైఫే లేదు. నువ్వు చదవగలవు, కొంచెం ఇంట్రెస్ట్గా చదువు. నీ గెలుపుతో మన నవతరం పవర్ ఈ పెద్దవాళ్ళకి తెలియాలి.
Yeah sure.
ఇంకా మొన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా?
నువ్వు ఆడుతూ పాడుతూ సరదాగా చదివితేనే ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. నీ ప్రేమను గెలిపించుకోవాలనే పట్టుదలతో కొంచెం కాన్సన్ట్రేట్ చేయి.
నువ్వు కోరుకున్న ఐశ్వర్య నీకు దక్కాలంటే నీ గోల్.